ప్రతి సన్నాసుడు రైతు బంధు వేస్తలేడని అంటుండు. ఫిబ్రవరి ఆఖరిలోగా రైతు బంధు వేస్తాం. దద్దమ్మల్లారా మీరా మమ్మల్ని అడిగేది, మీకేం అర్హత ఉందని నేను అడుగుతున్నా. మా బట్టన్న గల్లపెట్ట తెరిచి చూస్తే దాంట్లో ఏం లేదు. 100 రోజుల్లో హామీలు అమలు చేస్తాం. బీఆర్ఎస్ను 100 మీటర్ల లోతులో పాతి పెడతా. తెలంగాణలో బీఆర్ఎస్ లేకుండా చేస్తా, లేకుండా తరిమి కొడతాం. ఇది ఇంటర్వెల్లే, అసలు సినిమా ముందుంది. కేసీఆర్ కొన ఊపిరితో ఉన్నావు, ఊపిరి తీస్తాం. అందరం కలిసి కామారెడ్డిలో కేసీఆర్ను ఓడించినాం. మీరంతా మళ్ళీ కాంగ్రెస్నే గెలిపించాలి. కాంగ్రెస్ బూత్ లీడర్స్ కన్వెన్షన్లో cm revanth reddy. ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి తీరు. ఒకసారి మీరు ఇక్కడ చూస్తే ఇగో, రాష్ట్ర ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. హైదరాబాద్ ఎల్బీ స్టేడియంలో జరిగిన కాంగ్రెస్ బూత్ లీడర్స్ కన్వెన్షన్లో పార్టీ జాతీయ అధ్యక్షుడు ఖర్గేతో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సమావేశంలో మాట్లాడిన ఆయన రైతు బంధు విషయంలో తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కొందరు సన్నాసులు ఇంకా రైతు బంధు రాలేదంటున్నారు అని మండిపడ్డారు. ఫిబ్రవరి చివరి నాటికి రైతు భరోసా రైతులందరి ఖాతాలో వేస్తామన్నారు. వాస్తవానికి రైతు భరోసా పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ప్రారంభించలేదు. రైతు బంధు పథకాన్నే కొనసాగిస్తున్నది. అలాగే పథకాల అమలు ఆలస్యం పైన ప్రశ్నిస్తున్న వారిపైన ఆగ్రహం వ్యక్తం చేశారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సో దద్దమ్మల్లారా మీరా మమ్మల్ని అడిగేది అంటూ ధ్వజమెత్తారు. పాలనా పగ్గాలు చేపట్టి 50 రోజులు కూడా కాకముందుకే ఎలా అడుగుతున్నారని ఫైర్ అయ్యారు. అడిగే వాళ్లకు ఏ అర్హత ఉందని ఎదురుగా ప్రశ్నించారు. రాష్ట్ర ఖజానాలో డబ్బులు లేవన్న ఆయన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఒక్కో ఒక్కో పైసా జమ చేసి ఉద్యోగులకు జీతాలు ఇచ్చారని చెప్పారు. తాము ఇచ్చిన హామీలను 100 రోజుల్లో అమలు చేస్తామని అన్నారు. త్వరలో తాము ఇంద్రవెల్లి నుంచి జిల్లాల పర్యటన చేస్తారని, రోజు విడిచి రోజు ప్రజలను కలుస్తారని చెప్పారు. ఇంకా చూడండి ఈయన మాటలు, ఈయన కథ ఎట్లా ఉంది చూడండి. ఒక ముఖ్యమంత్రి మాట్లాడాల్సినటువంటి మాటలేనా ఇవి? రైతు బంధు రాలేదని చెప్పేసి ఎవరైనా మాట్లాడితే ప్రతి సన్నాసోడు రైతు బంధు రాలేదని అంటున్నాడు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. ప్రతి సన్నాసోడు రైతు బంధు రాలేదని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడు. ఇక దాంతోపాటు మీరా మమ్మల్ని అడిగేది, ఎవరైతే రైతు బంధు గురించి అడుగుతా ఉన్నారో మీరా దద్దమ్మల్లారా మమ్మల్ని అడిగేది అని చెప్పేసి ఎదురుగా రివర్స్గా వాళ్ళ మీద అది చేస్తున్నారు. మళ్ళీ పైకి వెళ్ళింది ఫిబ్రవరి ఆఖరిలోగా, ఈ నెల ఆఖరిలోగా కూడా కాదు, వచ్చే నెల ఆఖరిలోగా రైతు బంధు వేస్తారంట. ఇప్పటికే ఆడాడ రైతులు ఎవరైతే నాటేయలేదో వాళ్ళు ఇప్పటికే లేట్ అయిపోయింది, వెనకైపోయింది పంట అని చెప్పేసి వాళ్ళు ఇప్పటికే ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఫిబ్రవరి ఆఖరిలోగా వేస్తే ఏం చేసుకోవాలి ఆ పైసలను రేవంత్ రెడ్డి? ఏం చేసుకోవాలి? మరి సిగ్గులేని సన్నాసి నువ్వా, లేకపోతే సిగ్గులేని సన్నాసులు రైతులా? మీరే అర్థం చేసుకోవాలి. రైతు బంధు రాలేదంటే సన్నాసులు అంటావు నువ్వు. రైతు బంధు రాలేదన్నందుకు నీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమో చెప్పు తీసుకొని కొడతా అంటాడు. నీ కాంగ్రెస్ ప్రచార కమిటీ సంబంధించినటువంటి నాయకుడేమో రైతు బంధు రాలేదంటే చెప్పు తీసుకొని కొడతా అని చెప్పేసి, రైతు బంధు అడిగితే చెప్పు తీసుకొని కొడతా అని చెప్పేసి ఈ తీన్మార్ మల్లన్న అనేటోడు అంటాడు. అంటే ప్రజలను ఇంత చులకనగా చూస్తారన్నమాట మీరు కాంగ్రెస్ నాయకులు.
ఇంతకు మించిన దౌర్భాగ్యం, ఇంతకు మించిన దుర్మార్గం ఇంకొకటి ఉండదు ప్రజలారా. నిజంగా వీళ్ళనా మనం ఎన్నుకున్నది, వీళ్ళనా మనము వాళ్ళకు ఓట్లేసి ఎన్నుకున్నది అని చెప్పేసి ఇవాళ తెలంగాణ ప్రజలు మళ్ళీ అయోమయంలో పడిపోయినటువంటి పరిస్థితి కనపడతా ఉన్నది. వీళ్ళేనా ప్రజాపాలన చేసేది? ఓహో ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదే కావచ్చు అని చెప్పేసి ఇవాళ అనుకుంటున్నారు తెలంగాణ ప్రజలు. రైతాంగం ఇవాళ మాట్లాడుకుంటా ఉంది అక్కడక్కడ, ఓహో ఇదే కావచ్చు ఇందిరమ్మ రాజ్యం అంటే. ఇట్లా అడిగిన వాళ్ళని సన్నాసులు అనొచ్చు ముఖ్యమంత్రి, ఎవరు మంత్రులేమో చెప్పు తీసుకొని కొడతానొచ్చు, వాళ్ళ కార్యకర్తలు కూడా చెప్పు తీసుకొని కొడతానొచ్చు. ఓహో ఇదే కావచ్చు ఇందిరమ్మ పాలన అంటే, ఇందిరమ్మ రాజ్యం అంటే, ప్రజాపాలన అంటే అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. ఇక చూడండి ఒక్కొక్క మాట ఎంతెంత అహంకారపూరితంగా ఉంది. ఫిబ్రవరిలోగా రైతు బంధు వేస్తాం, దద్దమ్మల్లారా మీరా మమ్మల్ని అడిగేది. ఇది ఈయన మాట్లాడేటువంటి తరీకా, ఎవరు ముఖ్యమంత్రి మాట్లాడేటువంటి తరీకా ఇది. ఇది ఆయనకు ఏమాత్రం శోభనిస్తుందో, ఆయన పదవికి ఆయనకు ఏమాత్రం గౌరవం ఇస్తుందో మనకైతే అర్థమైతలేదు. ఆయన ఒక్కొక్క మాట చూడండి ఎట్లట్లా ఉన్నాయో. దద్దమ్మల్లారా మీరా మమ్మల్ని అడిగేది, మీకేం అర్హత ఉందని నేను అడుగుతున్నా అంటే అడిగేటోళ్ళకు అర్హత ఉండాలి, అర్హత ఉంటేనే అడగాలన్నమాట. ఇప్పుడు రైతుకు సార్ రైతు బంధు పడలేదంటే నీకేం అర్హత ఉంది, నువ్వెందుకు అడుగుతున్నావు నన్ను అని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు. అంటే చూడండి ఎంత దుర్మార్గంగా తయారవుతా ఉన్నారు వీళ్ళు. మా బట్టన్న గల్లపేట తెరిచి చూస్తే దాంట్లో ఏం లేవంట. ఎవరు డిప్యూటీ సీఎం గారు, ఇప్పుడు ఆర్థిక శాఖ మంత్రి గారు భట్టి విక్రమార్క గారు గల్లపేట ఓపెన్ చేస్తే అలా ఏం లేవంట. ఎందుకు ఏం లేవు? 7,700 కోట్ల రూపాయలు గత ప్రభుత్వంలో కేసీఆర్ దిగిపోయే ముందు ఖజానా పెట్టిపోయిండు రైతు బంధు పైసల కోసం, రైతులకు రైతు బంధు వేయడం కోసం. అప్పుడు నవంబర్ 28 తారీఖు నాడు రైతు బంధు వేస్తా అని చెప్పేసి వాళ్ళు రెడీ అయితే, మీరు ఎన్నికలు ఉన్నాయి 30 తారీఖు నాడు, ఇప్పుడు రైతు బంధు వేస్తే ఓట్లన్నీ కేసీఆర్కే పడతాయి కాబట్టి ఇప్పుడు మీరు రైతు బంధు వేయనీయకూడదు అని చెప్పేసి మీరు ఎన్నికల కమిషన్కి మీరు ఫిర్యాదు చేసిర్రు, అది ఆసిర్రు. మరి ఎన్నికల కమిషన్ అప్పుడు ఆపింది. ఎన్నికల కమిషన్ ఆపినాక తర్వాత మీరు అధికారంలోకి వచ్చిర్రు డిసెంబర్ 3 తారీఖు నాడు మీ రిజల్ట్లో, 7 తారీఖు నాడు మీ ప్రభుత్వం ఏర్పడ్డది. తర్వాత ఆ 7,700 కోట్లు ఏమైనా ఎవరికి లెక్క పత్రం లేదు. 7,700 కోట్లకి వెళ్ళి తీసుకుపోయి నీ మంత్రులైనటువంటి కాంట్రాక్టర్లకు ఎంత వంచినవు, నీ సోకులకు ఎంత కోసం వాడుకున్నావు, ఎక్కడెక్కడ పోయినాయి ఆ పైసలన్నీ అనేది లెక్కలేదు. మరి అన్నిటి మీద వైట్ పేపర్లు రిలీజ్ చేసినటువంటి ముఖ్యమంత్రి గారు, ఈ కాంగ్రెస్ గవర్నమెంటు దీని మీద కూడా ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయాలి కదా. మీరు వచ్చిన నాటికి ఎంత ఉన్నాయి పైసలు, ఇప్పుడు ఎంత ఉన్నాయి అనేది రిలీజ్ చేయాలి కదా. అది వేయకుండా ఈ కార్యక్రమం ఏందో అర్థం కాని విషయం. ఇంకేమంటాడు, 100 రోజుల్లో హామీలు అమలు చేస్తాం. అయిపోయి 50 రోజులు అయిపోయినాయి, ఇప్పటికే 50 రోజులు అయిపోయినాయి. ఇక ఇవాళ ఎంత 26, రేపటికి కరెక్ట్ 50 రోజులు అవుతాయి. 7 తారీఖు, 27 తారీఖు, ఈ 50 రోజులు అయిపోయినాయి. ఇంకొక 50 రోజులు ఉన్నాయి. ఈ 50 రోజుల్లో మీరు అమలు చేసింది ఏందయ్యా? 2 పావలా గ్యారంటీలు.